తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు భరోసా పథకాన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా తమ వంతు కృషి చేస్తామని పుల్కల్ ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ అనంతరావు కులకర్ణి అన్నారు. పుల్కల్ మండల కేంద్రంలోని సహకార సంఘం ముందు రైతు భరోసా అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా డీసీఓ తుమ్మల ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు భరోసాపై రైతులకు అవగాహన కల్పించారు. అంతేకాకుండా ప్రతి రైతుకు రైతు భరోసా పథకాన్ని అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఇందులో ఏ ఒక్క రైతు నిరాశకు గురి కావద్దన్నారు. అనంతరం రైతుల నుండి వారి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తమకు రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా చెప్పండి అని రైతులు ఒక్కసారిగా జిల్లా అధికారులను విన్నవించడంతో దానికి వారు స్పందిస్తూ ఖచ్చితంగా ప్రతి రైతుకు రైతు భరోసా పథకాన్ని వర్తింపజేస్తామని రైతులకు వారు హామీ ఇచ్చారు. ప్రతి ఒక్క రైతు తమ పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలను తమ కార్యాలయంలో అందజేయాలన్నారు. రైతుల నుండి వచ్చిన ఫిర్యాదులను వెంటనే సంబంధిత పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని వారు హామీ ఇచ్చారు. దీంతో రైతులు శాంతించారు.
ఎందుకంటే మీ యొక్క అమూల్యమైన ఏవైతే సలహాలు సూచనలు ఉన్నాయో అవన్నీ కూడా మనకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రొఫార్మా మినిట్స్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం మినిట్స్ బుక్లో కూడా పేరు పేరు మీద మీ సలహాలు రాసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఎంతమంది ఇచ్చిండ్రు, ఒకటే రకమైన సలహాలు ఎంతమంది ఇచ్చిండ్రో అందరి అట్లా నంబర్లు వేసుకొని ఈ ఫార్మెట్లా మనం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. కాబట్టి మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఇక్కడికి విచ్చేసి మీ అందరి సూచనలు సలహాలు చెప్పినందుకు మీ అందరు కూడా మళ్ళొకసారి పేరు పేరున ఈ ప్రాథమిక సహకార సంఘం పుల్కల్ పరంగా శాఖ పరంగా మీ అందరు కూడా ధన్యవాదాలు. అవన్నీ కూడా మనకు గవర్నమెంట్ ఇచ్చిన ప్రొఫార్మా మినిట్స్ ఏదైతే ఉందో ఇప్పుడు మనం మినిట్స్ బుక్లో కూడా పేరు పేరు మీద మీ సలహాలు రాసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఎంతమంది ఇచ్చిండ్రు, ఒకటే రకమైన సలహాలు ఎంతమంది ఇచ్చిండ్రో అందరి అట్లా నంబర్లు వేసుకొని ఈ ఫార్మెట్లా మనం రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. కాబట్టి మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి ఇక్కడికి విచ్చేసి మీ అందరి సూచనలు సలహాలు చెప్పినందుకు మీ అందరు కూడా మళ్ళొకసారి పేరు పేరున ఈ ప్రాథమిక సహకార సంఘం పుల్కల్ పరంగా శాఖ పరంగా మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేవైసీ లేదని కొంతమంది ఆగిపోయింది. ఒక్కొక్కరిది ఒక రీజన్ ఉంది. బ్యాంక్లో అకౌంట్ అప్డేషన్ ఉంది, ఈ కేవైసీ పెండింగ్ ఉంది. ఇప్పుడు మహేష్ గారు ఏమో ట్యాక్స్ పేయర్ అని చెప్పేసి, ఫ్యామిలీలో ఎవరికన్నా ఒకరు గవర్నమెంట్ జాబ్ ఉన్నా, ట్యాక్స్ పేయర్ ఉన్నా, ఏదన్నా ఉన్నా కూడా కుటుంబం మొత్తానికి రాదు. ఫ్యామిలీలో ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్ ఉండదు. గ్రూప్ 4 ఎంప్లాయీస్ ఒకరే, గవర్నమెంట్ జాబ్ అంటే గ్రూప్ 4 ఎంప్లాయీస్ ఒకరే ఎలిజిబుల్ అనమాట. మిగతా higher than group 4 cadre ఎవరన్నా కుటుంబంలో ఉంటే వాళ్ళకి రాదు. అండ్ ఫిబ్రవరి 2019 కంటే బుక్ ముందు ఉంటే రాదు. ముందు ఉండాలి, తర్వాత ఉంటే రాదు. 5 ఏళ్ళు వాళ్ళకే అన్నారు. ఆ 5 ఏళ్ళు మొన్న ఫిబ్రవరికి అయిపోయింది. కొత్త రైతులకి ఇవ్వాలి, ఇంకా రాలేదు మనకు గైడ్ లైన్స్. ఒకవేళ కొత్త రైతులు కూడా ఇప్పుడు యాడ్ చేస్తారు.